జన్మన్యమైంది సార్ జన్మధనైంది అన్నగారిని చూశాను ఆ రోజుల్లో బాబు గారిని చూసే చర్మ ఇంకా నాకు చాలా ఉంది లోకేష్ బాబు గారు కూడా కార్యకర్తలు నిలబడతాను మన పైన చనిపోయినప్పుడు స్టేట్మెంట్ చాలా సంతోషం వేసింది నాకు కాకపోతే ఈ కాలు తీశారు మోకాళ్ళ దాకా తీసారు మనం రెండు సంవత్సరాలు తమరికి ముందు సార్ సంతోషంగా ఆ రోజుల్లో తర్వాత రిజల్ట్ వచ్చిన సంతోషం రాసి తర్వాత ఒక్క కాదు మాకు కొంచెం ఇబ్బంది అయిపోయింది అప్పుడు ఇచ్చారు నాలుగు సంవత్సరాలు నన్ను ఏడిపించారు సార్ ఎలా సాక్షిగా అయితే తమరు దృష్టికి ఇవాళ బాగా దేవుడి అంగేశ్వామ పంపించారు సంతోష నాకు ఏం చేస్తున్నా ఇప్పుడు ఇక్కడ ఈ ప్రస్తుతానికి అమ్ముతున్నాను పోలీస్ ఎక్కడ ఏం ఇవి ఇక్కడ మన వంతంలో వస్తారు సార్ ఈ మద్రస్ మార్కెటింగ్ వస్తాయి ఇక్కడ లోకల్ గా తయారు చేసేలా ద్రాశ్వరాలు వాళ్ళు అమ్ముకుంటున్నారు సార్ మాకు ఇంటి తక్కువ తయారు చేసి తక్కువ అమ్ముకుంటాడు మాకు ఏంటంటే మేము ఎక్కువ పది మంది కలిసి తెచ్చుకుంటాం మా ఆవిడ సార్ అబ్బా మా మనవరాలకి మనవరాలు అమ్మ జీవన వస్తుంది మాకేమో చక్కగా ఈ గ్యాస్ వస్తుంది ఇప్పుడు ఈ జిఎస్టి మూలాన నాకు నలభై వెయ్యి రూపాయలు రూపాయలు ఎలాగంటే సార్ మెడిసిన్ రెండు వేలు కాదు మన పదిహేను వందలు అయ్యింది అంతకుముందు ఏమో హెచ్ఎల్ రెండు వేలు అయింది మన పదహారు వందలు అయింది నాలుగు వందలు ఒక ఐదు వందలు గ్యాస్ ఫ్రీగా ఇచ్చారు అది మీ పేరు చెప్తాను ప్రస్తుతానికి అయితే ఇంటి అద్దె కట్టుకో

ఇప్పుడు ఇందులో పెడుతున్నారా మీరు కాకుండా అందరూ పెడుతున్నారా మీరు పెడుతుంది అందరూ పెడతారా దీపావళికి మాత్రం చాలా జన్మధన్యం చంద్ర గారు చాలా సంతోషం చేస్తాం మంచిదమ్మా సంతోషం సంతోషం అమ్మా